హాయ్ అండి అందరికీ, welcome back to our channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే ఈ వీడియో అంతమందికి రికమెండేషన్ అవుతుంది అనమాట. అందుకనేసి వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే స్మాల్ వీడియో చివరి వరకు అయితే చూస్తారని అయితే అనుకుంటున్నాను. ఏంటి నైవేద్యాలు పెడుతున్నాము అని అనుకుంటున్నారా? విలేజెస్ అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకి పెట్టింది పేరు కదా. విలేజెస్లో ఏదో ఒకటి కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. అలాగే మా ఊర్లో అయితే ఈ రోజైతే దుర్గమ్మ తల్లి తీర్థం అయితే జరుగుతుందండి. ఫైవ్ డేస్ అయితే జరుగుతుంది అనమాట. ఫైవ్ డేస్లో ఎవరు వీలుని బట్టి వాళ్ళు ఇలా నైవేద్యాలు అన్నవి అమ్మవారికి అయితే పెట్టుకుంటూ ఉంటారు. మళ్ళీ అది ఏ రోజు పడితే ఆ రోజు అయితే పెట్టరండి, బుధవారం లేకపోతే ఆదివారం పెడతారనమాట. మేమైతే ఫస్ట్ డే రోజు నాడే అమ్మవారికి నైవేద్యం అన్నది పెట్టేసుకుంటున్నాము. అందుకనేసి ఇంటికాడ నైవేద్యం పెట్టేసి అమ్మవారి గుడికి అయితే వెళ్తామండి. ఫైవ్ డేస్ అయితే బాగా అమ్మవారికి పూజలు అన్నీ బాగా జరుగుతాయండి. ఇంకా లోపలైతే ఇక్కడ మేము మా కులదైవానికి కూడా ఇలాగ సాంబ్రాణి ధూపం వేసి అమ్మవారికి కూడా చూపిస్తున్నాము. ఇంటికాడ అయిన వెంటనే గుడికి అయితే వెళ్తామండి. మా ఊర్లో అయితే రెండు దుర్గమ్మ తల్లి గుడులు ఉన్నాయన్నమాట. మేము వెళ్ళేది చిన్న దుర్గమ్మ తల్లి గుడి అనమాట. పెద్ద దుర్గమ్మ గుడి కాడికి అయితే మేము వెళ్ళలేకపోయామండి, టైం సాలేదని. వీలుని బట్టి ఎప్పుడైనా వెళ్తే ఆ అమ్మవారిని కూడా చూపిస్తాను. ఇంకా నైవేద్యాలు అన్నవి పెట్టేసామండి. టిఫిన్లోకి గారెలు అయితే వేసాము. అండ్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలు కూడా వేసామన్నమాట. ఈ రెండు అయితే చేసాము. ఇప్పుడు అయితే గుడికి అయితే బయలుదేరుతున్నామండి. ఇంట్లో నైవేద్యాలు అనేవి అయిపోయినాయి కదా, ఇంకా గుడికి అయితే వెళ్తున్నాము. మీకు ఒకసారి అయితే చూపిస్తున్నాను బూరెలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి చూసారా అని. చాలా అంటే చాలా బాగున్నాయి, టేస్టీగా కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా మా పిల్లలు చూసారా ఎలా రెడీ అయ్యారో, డ్రెస్సులు అయితే బాగున్నాయంటే ఒక కామెంట్ చేయండి. మా పిల్లలిద్దరూ అయితే బూరి గారెలు కూడా తింటున్నారు. ఇంకా డ్రెస్కి మ్యాచ్ అయింది కదా దండ అయితే, అందుకనేసి వీడియో అన్నది షూట్ చేశాను. డ్రెస్కి తగ్గట్టు ఉంది చైన్ అన్నమాట. నాకైతే బాగా నచ్చింది. అండ్ వీళ్ళిద్దరు డ్రెస్సులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా అమ్మవారికి చీర జాకెట్ అయితే పెడుతున్నామండి. ఇంకా రెండు చీరలు ఎందుకు తెచ్చామంటే ఒకటి మా ఆడపడుచుకి, ఒకటి మాకు అనమాట. పింక్ అండ్ ఆరెంజ్ అయితే శారీస్ తెచ్చారండి మా వారు. చూసారా ఎంత బాగున్నాయో కదా. అమ్మవారికి చీర జాకెట్ తాంబూలం అయితే పెట్టుకుంటారు కదా, అందుకనేసి ఇంకా ఈ రెండు చీరలు పుచ్చుకొని ఇంకా మేము గుడికి అయితే బయలుదేరిపోతున్నాము. మీరు కూడా విలేజెస్లో ఉంటే మీకు కూడా తెలిసే ఉంటది కదా, ప్రతి నెలలో ఏదో ఒక ఒకసారైనా ఇలాగా దేవతలకి ఏదో ఒకటి కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. చూసారా, ఇంకోండి మేము వెళ్ళే గుడి అదే అనమాట. మా ఇంటి దగ్గర నుంచి గుడి అన్నది చాలా దగ్గరండి. చాలా ప్రశాంతంగా ఉంటది అనమాట గుడి కాడ అయితే. పక్కన చెరువు, అమ్మవారి గుడి పక్కన ఉంటది అనమాట. ఇంకా నైట్ టైం అయితే చాలా బాగుంటదండి, ఎందుకంటే లైటింగ్స్ గట్టా పెట్టారు. ఇంకా ఈ గుడికాడ కూర్చున్నప్పుడు మనసు ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఆ చెరువు దగ్గర నుండి వచ్చే గాలి, వాతావరణం, గుడి చుట్టూ ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా గుడి బయట అయితే ఇలాగ అయితే డెకరేషన్ చేశారండి. అమ్మవారికి వేప మండలతో ఇలా డెకరేషన్ అయితే చుట్టూ చేశారు. అండ్ బంతి పూలతో కూడా చక్కగా అందంగా అలంకరించారనమాట. ఇంకా బయట అయితే అమ్మవారికి ఒక ఫోటో లాగా అక్కడ అయితే పెట్టారండి. అక్కడ కొంతమంది నైవేద్యం అక్కడ పెట్టేసుకుని ఇంటికాడ కూడా పెట్టుకుంటూ ఉంటారు. మేము ఇంకా ఇంటికాడ అన్నది పెట్టేసాం కదా, ఇంకా ఇక్కడైతే పెట్టలేదండి. ఇంకా అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళాను. అండ్ ఫైవ్ డేస్ జరుగుతాయి అన్నాను కదా, ఫైవ్ డేస్ మూలన పెద్దగా జనం అయితే లేరండి. ఆదివారం ఎక్కువ పెట్టుకుంటారు. మేము ఆదివారం అయితే కుదరదు అనేసి ఫస్ట్ డే రోజు నాడే పెట్టేసామండి. ఇదిగోండి ఇక్కడ అమ్మవారికి అయితే నైవేద్యాలు అయితే పెట్టారు. ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తున్నామండి. ఇంకా అమ్మవారిని దర్శించేసుకున్నాము. చూసారా ఎంత బాగా అలంకరించారో గుడి లోపల. బయట కూడా చూసారా బంతి పూలతో వేప మండలతో ఇలాగ అలంకరణ అయితే చేశారనమాట. చూడడానికి చాలా పచ్చగా పసుపుతో ఆరెంజ్తో ఎంత అందంగా కనిపిస్తుందో కదా. అమ్మవారికి ఎదురుగుంట పోతురాజుని, దాని వెనకాల తులసమ్మని అయితే పెట్టారండి. ఇలాగా అమ్మవారికి ఎదురుగుంట ఈ రెండు అయితే ఉంటాయండి. అండ్ గజస్తంభం కూడా ఉంటదన్నమాట. బయట అయితే అమ్మవారిని దర్శించుకొని వచ్చేసి ఇక్కడ అయితే కూర్చున్నాము. ఇలా అయితే ఉంటదండి గుడి. పెద్ద దుర్గమ్మ తల్లి దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అక్కడ కూడా అమ్మవారు ఎలా ఉంటారో ఆ వీడియో కూడా చూపిస్తాను. ఇంకా దర్శనం అయిపోయింది కదా, ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇంటికి వచ్చాక వంట అయితే స్టార్ట్ చేయాలి కదా. అత్తయ్య గారు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోస్తుంటే మా ఆడపడుచు అయితే మసాలా ఆడుతున్నారండి. ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేసేసాను. చికెన్ కర్రీ అండ్ బిర్యానీ చేస్తున్నాం అనమాట. నేనైతే వంట చేసేసి కొంచెంసేపు అయితే రిలాక్స్ అయ్యాము. అలాగే ఎంతమందికి విలేజెస్లో జరిగే ఇలాంటి కార్యక్రమాలు ఇష్టమో ఒక కామెంట్ అయితే చేయండి. మీరు కూడా విలేజెస్లో ఉంటే నాకు ఒక లైక్ అయితే ఇవ్వండి. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసింది. ఇలాగ ప్రతిసారి ఎందుకు అంటున్నానంటే మనం థౌజండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం కదా, అందుకనేసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. అలాగే మీరు కూడా విలేజెస్ లైఫ్ స్టైల్ ఇష్టపడితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి వీడియో. Bye bye.